మరి ఆ పిల్లని ఎదురుపడి ఇస్తాంలే ఇంక పదేం.
ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకి మీడియం సైజులో అలానే ఫ్రెండ్స్ మరి ముర్రలతో ఉన్నటువంటి దేశపు సీమ దూడలు కానీ మరి ఆదోని మార్కెట్లో మరి అమ్ముడైతే పోయాట. మరి ప్రైస్ రేట్ వచ్చేసి 73,000, 73,000కు కానీ మరి అమ్ముడైతే పోయాయని చెప్తున్నారు మనకు రైతన్నలు. ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు కదా, కోడలు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఎవరు తీసుకున్నారు? కరెంటు మూల. ఫ్రెండ్స్, మరి దూడల మీ రేట్ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ వేయండి. అలానే కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలు అయితే చూడండి. అలానే మరి ఫ్రెండ్స్, మరి మార్కెట్కి సంబంధించిన అన్ని వీడియోలు కూడా వివరాలు సేకరించి అప్లోడ్ అయితే చేయడం అయితే జరిగింది. ఇంకా చూడడం వాళ్ళు ఉంటే ఒకసారి వీడియోస్ ఓపెన్ చేసి చూడండి. Thanks for watching Gana farmer Creations. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి. ఫ్రెండ్స్, మరి మరోసారి చెప్తున్నా, మరి వీటికి ఆదోని సంతలో పలికిన రేట్ వచ్చేసి 73,000, 73,000. అలాగే రెండు రెండు పళ్ళతో ఉన్నాయి. అలానే ఫ్రెండ్స్ మరి ముర్రలతో ఉన్నాయి. రైట్, మీడియం సైజ్ దూడలు పోయినాయటనా? 73.